నమస్తే, welcome to Y D T V. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ చికెన్ బిర్యానీ. తిన్నారా మీరు ఎప్పుడైనా? చాలా బాగుంటుందండి ఫ్రైడ్ చికెన్ బిర్యానీ. ఓకేనా? ఎలా చేసుకుందాం, దానికి కావాల్సిన ఐటమ్ ఏంటో చూద్దామండి. ఓకే, దీనికి ఫస్ట్ ఏంటంటే రైస్ చేసేసుకుందాం. ఫస్ట్ బిర్యానీకి ఫస్ట్ రైస్ చేసుకుందాం. రైస్కి వచ్చేసి ఒక పెద్ద ఆనియన్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అల్లం పేస్టు. మనం ఇవన్నీ తాలింపు వేసుకోవడానికి గీ వాడుతున్నాం, చాలా టేస్టీగా ఉంటుంది గీ వాడుతాం. మూడు లవంగాలు, హాఫ్ ఇంచు చెక్క, మూడు ఇలాచి. ఓకేనా? ఇప్పుడు చేసుకున్న ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఎలా స్టవ్ ఆన్ చేసుకుందాం. అంటే మనం దీనికి గాను మేము ఒక గ్లాసున్నర రైస్ పెట్టాను. ఒక గ్లాసున్నర రైస్ అయితే పెట్టేసుకున్నాను. గ్లాసున్నర రైస్కి ఒక హాఫ్ కిలో చికెన్, గ్లాసున్నర రైస్కి ఒక హాఫ్ కిలో చికెన్ కూడా తీసుకున్నాను. ఈ చికెన్ తర్వాత ఫ్రై చేద్దాం, ముందు రైస్ చేసుకుందాం. ఓకేనా? రైస్ వేసి రెడీ పెట్టుకుని తర్వాత చికెన్ ఫ్రై చేసుకొని దాని మీద గార్నిష్ చేసుకుందాం. ఓకేనా? ఓకే, ప్యాన్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఒక రెండు ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసుకో. ఓన్లీ ఓన్లీ గీతో చేస్తున్నాను ఇది. గీతో ఫ్రైడ్ చికెన్ బిర్యానీ మామూలుగా ఉండదు. ఓకేనా? ఓకే, ఇప్పుడు గీ వేసేసుకుని తగలబడ్డది నా ప్రాణానికి.
వెంకట్ గారు
ఇగో వేసేసుకున్నాం అనమాట.
నేరాలు ఘోరాలు ఇంట్రో చెప్పినట్టు చెప్తారేంటండి? సరే, ముక్కలు పెద్దవి కట్ చేపించారా? నాకు అసలు చిన్న చిన్న తినాలనిపించదు. బిర్యానీ అంటేనే ముక్కలకి స్పెషల్. ఆహా, నెయ్యి వాసన అదిరిపోతుందండి.
అయితే సోది మనకెందుకు కానండి, నేను అసలు మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు మనమైతే మసాలాలు మసాలాలు వేసేసుకుందాం. మసాలాలు అంటే బాగా హెవీగా కాదండి, నేను చాలా లైట్గా వేసుకుంటాను. మసాలాలు ఎక్కువ వేయను నేను. మీరు మసాలా ఎక్కువ తినే వాళ్ళు ఉంటే మసాలా కొంచెం ఎక్కువ వేసేసుకోండి, ఎవరి ఇష్టం వాళ్ళది. ఓకేనా? ఓకే, మసాలా వేసేసుకున్నాం. దీంట్లో మసాలాలు రెడీ అవుతున్నాయి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసాను.
మసాలాకి మేకప్ వేశారా? మసాలాలు రెడీ అవుతున్నాయి అంటున్నారు. మాట్లాడరేంటండి? ఇరుగు పొరుగు ఏం లేదా మీకు? మాట్లాడుతుంటే మాట్లాడరేంటి?
నాకు కొంతవరకే సహనం ఉంటుంది, అది దాటిందనుకో సుగుణం లేదు డిగ్నం లేదు.
ఏదో అంటున్నారు, వినిపించట్లా?
మా ఏ ఏం లేదండి, ఏం లేదు.
వీడియో సెండ్ చేయమంటారా?
తొక్కలో వీడియో మావిడికన్నా చెప్పేసి మాకు వీడియో ఉంది, సుగుణ ముందు బెదిరిస్తాను చెప్తా ఇవాళ. ఏం కాదు కదా, బాధ లేదు.
మీరెందుకులే, నేను చెప్తాలేండి.
ఏంది టార్చర్ నాకు. ఏమో బిర్యానీ చేసుకుని తిందాం ఏమంటున్నా, ఎవడు చెప్తాడండి మీకు? ఎవడన్నా చెప్తాడా? ఎట్లా ఎట్లా లీక్ అయింది మీకు ఇదంతా? మొదలు పెట్టానా బిర్యానీ అంటది, మొదలు పెట్టానా కూర అంటది, మొదలు పెట్టానా పచ్చడి అంటది.
ఫస్ట్ నేనేమనుకున్నా అంటే ఇంట్లోకి రాగానే వెంటిలేషన్ కూడా లేదు, మరీ పక్కన ప్లాటు మా ప్లాట్ మరీ ఇలా అతుక్కొని ఉందేంట్రా బాబు, ఎప్పుడు మారాలా అనుకున్నాను. కానీ మంచి నైబర్స్ అండి మీరు, మంచిగా అనిపిస్తుంది.
మంచి కుంభాలు కుంభాలు పెడుతున్నాగా మీకు.
మా కిచెన్ మా కిచెన్లో విండో తెరిస్తే మీ కిచెన్లో ఉన్న ఫీలింగే వస్తుంది. భలే ఉందండి సాటిస్ఫాక్షన్గా.
కుంభాలు కుంభాలు తీసుకెళ్తారుగా అంటే ఆడ ఆడ ఖాళీ చేసి అన్నీ ఖాళీ చేసి ఉంటారు మీరు, అన్నీ తరివేసి ఉంటారు అవతల వాళ్ళు కూడా అక్కడ.
ఏంటి ఏదో అంటున్నారు?
ఏం లేదండి, పెడతాలేండి, నాకు తప్పదుగా.
మా అక్క వస్తే కూడా బాగా చూసుకున్నారంటండి.
అందరినీ చూసుకుంటాడు, పెద్ద భవిష్యత్తు నాకు ఇక్కడ కిచెను ఇంత ఉంది మా దగ్గర. అన్ని డబ్బులు ఇన్ని వచ్చి అన్నీ కొని మీ అందరికి పెడతా, మీ అక్కకి, మీ అన్నకి, నీకు.
ఏదో అంటున్నారు.
ఏం లేదండి, ఏదో నా బాధ నేను లోపల లోపల ఇట్లా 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 పొయ్యాలని ఉందండి నాకు. ఇట్ట ఇట్ట ఇట్ట
ఏంటి కొత్తిమీర?
కొత్తిమీర అండి, కొత్తిమీర. ఓకే, దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాం. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం పుదీనా కూడా వేసేసుకుందాం. ఓకే, ఉల్లిపాయలు మంచిగా మగ్గిపోయినాయి అనమాట. నెక్స్ట్ కొంచెం అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం పేస్ట్, కొంచెమే కొంచెం అల్లం పేస్ట్ వేసాను. ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఏం చేసుకుందాం. ఓకే, ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్లోని వాటర్ ఫస్ట్ వాటర్ పోసేద్దాం. ఓకే, ఇందాక ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు మనం ఈ సాల్ట్ ఎలా ఉండాలంటే, ఈ వాటరు మనం చేతి పైన వేసుకొని ఇలా టేస్ట్ చేస్తే ఉప్పు ఉప్పు టేస్ట్ సరిపోయే విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. అలా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే వేస్తున్నాను, మళ్ళీ కావాలి కొంచెం అయిన తర్వాత చూద్దామా, చూసి అప్పుడు ఎంత కావాలో అప్పుడు చూసి వేసేసుకుందాం. బాగా మసలాలన్నమాట రైస్, వాటర్, సరే రైస్ కాదు వాటర్. ఓకే, ఈ చూసారా వాటర్ అయితే ఇలా మంచిగా ఉడుకుతుంది అన్నమాట, వాటర్ వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ ఉంది ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న రైస్ ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం.
బాస్మతి రైస్ వేయకపోయారా ఏంటి ఏదో అంటున్నారు?
సారీ, లేదండి, అది మన మామూలు రైసే వేస్తున్నాను.
ఓకే, మనం ఆల్రెడీ చికెన్ అల్లం పేస్టు, ఉప్పు, కారం, మసాలా అన్నీ మంచిగా కలిపి పెట్టుకున్నాం అనమాట. ఇది ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రైడ్ బిర్యానీ కదా. ఇది ఈలోపు రైస్ ఉడుకుతుంది, ఈ రైస్ ఉడికేలోపు ఇది ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా? ఓకే, ఆ రైస్ ఉడికేలోపు మనం చికెన్ని ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం దీంట్లో. ఇప్పుడు మనం ఈ ఆయిల్ వేడైన తర్వాత చికెన్ మంచిగా డీప్ రోస్ట్ చేసుకుందాం. ఆయిల్ అయితే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాం కదా చికెన్, ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. ఇక ఒక మనం ఆల్రెడీ చికెన్ ఒక వన్ అవర్ పక్కన కలిపి మసాలాని కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ఓకే, మనకి చూడండి చికెన్ ఎలా మంచిగా deep roast and oil roast చూడండి ఎంత ఫ్రై అయిందో. ఇటు రైస్ రెడీ అవుతుంది కదా, ఇది రైస్ అయితే రెడీ అవుతుంది, చూపిస్తాను మీకు మళ్ళీ. ఇలా ఈ పీసెస్ తీసుకొని చూడండి, మనం రైస్ అయితే రెడీ అయిపోయింది అనుకుంటున్నాను నేను. చూడండి రైస్, బిర్యానీ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కూడా అక్కడ రెడీ అవుతుంది. ఓకేనా? చికెన్ రైస్ అయితే రెడీ. ఓకే, రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఆల్రెడీ చికెన్ కూడా డీప్ ఫ్రై చేసి చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ రైస్ పైన ఈ చికెన్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇది ఇలా వేసుకోవడమే. ఓకే, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఫ్రైడ్ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇలా తీసుకొని అయ్యయ్యయ్యయ్యో, అదే అమ్మమ్మమ్మ, ఈ పీసులు నేను ఎత్తుకొని ఎత్తుకొని వేసుకుంటున్నా పీసు. ఎవరు వచ్చిరా? వామ్మో, ఇదేంది కథ? మొన్నంతే బెండకాయలు కుదపోయారు.
చాలుగా మీకు ఇక
ఏ సరిపోదు. Hello hello hello.
Okay, అది తినేసేయండి. ఇంకా మంచి పీస్లే తీసుకున్నారు. చి, అన్నీ ఇందులోనే ఉన్నాయి. టేస్ట్ చేసి చెప్పండి ఎట్లుందో, మళ్ళీ మేము తినాలి ఇంటికి పోయి.
నా దరిద్రం ఏంటో కానీ ఏది చేసినా సుగుణత కొంత వేసుకుంటా కానీ ప్రతిదీ ఏం లేదు లేదు, తినండి, కాలపడండి, మీ జిట్టు సరిపోతుంది.
ఏదో అంటున్నారు.
ఓకే అండి, మనం అయితే చూడండి రైస్ రైస్ ఇలా చూడండి ఎలా ఉంది, రైస్ ఎలా ఉందో చూడండి. ఇది ఇలా మనం దీంట్లో ఒక సూప్ అలాంటిది ఏమైనా చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కాకపోతే మేము కొంచెం ఆలు సూప్ చేసుకున్నాం.
ఇంకెక్కడ ఆలు సూప్లేండి, అది కూడా మా ఇంట్లోనే ఉంది.
నేను ఉండనండి ఇక, నేను పోతా. చూడండి పీసెస్ చూడండి ఇక ఇలాగా. మంచి గీ స్మెల్, ఆ ఫ్లేవరు, ఇలా ముక్క తుంచుకొని బా మామూలు లేదు. అదృష్టం అండి, ఏదైనా మిగిలింది, ఏదైనా టేస్ట్ చేయగలుగుతున్నాను. చేసింది చేసినట్టే సూపర్ టేస్ట్ ఉంది, చేసి చేసినట్టే పోతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. తినండి, ఏ ఏమండి పోనీ తిన్న తినండి, ఏం చేస్తాం మరి. ఏదైనా మిగిలింది ఏదైనా మనం తిందాం.
మేడము ఈరోజు నాన్ వెజ్ తినరు కానీ ఏదో ఒకటి చేసి పంపించేసేయండి.
అది మన రోజు ఉన్నాయి వారం కానీ టేస్ట్ అయితే మామూలు లేదంటే ఎక్సలెంట్ ఉంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ చేస్తూనే ఉంటాను. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను హౌస్ హస్బెండ్ని. బాయ్.